భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్లమండల కేంద్రంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. బస్టాండ్ నుండి జూనియర్ కళాశాల వరకు కోటి పది లక్షల రూపాయల వ్యయంతో చేపట్టిన రహదారి నిర్మాణానికి శంకుస్థాపన చేసిన భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. దశాబ్దాల కాలంగా ప్రజలు ఎదురు చూస్తున్న రహదారి నిర్మాణానికి త్వరలో మోక్షం. చినముసిలేరు గ్రామంలో జాతీయ ఉపాధి హామీ పథకంలో భాగంగా ఇరవై లక్షల రూపాయలతో నిర్మించిన నూతన పంచాయతీ భవనాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం మన ప్రజా గొంతుక న్యూస్.
అధికారులండి. ఈ ఫోటో చెప్పాల్సింది మేము. మీ వాళ్ళే. సెక్రటరీ గారు ఏంటి? సెక్రటరీ గారు రండి. సెక్రటరీ గారు. సెక్రటరీ గారు, జేఈ గారు. దండరా మీద.
Panchayat secretary room, sarpanch room.